అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఒకప్పుడు అధినేతపై ఈగ వాలకుండా చూసుకుంటూ అవతలోళ్లపైకి ఒంటికాలి మీద లేచిన ఆ నేత ఇప్పుడు మౌనం దాల్చారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాయిస్ రైజ్ చేసిన నాయకుడు పవర్ వచ్చాక కామవడం ఏంటో అర్థం కావడం లేదట అనుచరులకు. ఏంది బాస్ ఇది అని ఎవరైనా అంటే హద్దు మీరొద్దని ఆదేశిస్తున్నారట. ఎవరా టీడీపీ లీడర్, ఎందుకు మ్యూట్ మోడ్లో ఉన్నారు? నల్లారి Kishore Kumar Reddy పీలేరు టీడీపీ ఎమ్మెల్యేగా 25,000 మెజారిటీతో గెలిచారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా పాలిటిక్స్లో 5 దశాబ్దాల నుంచి ఉంది నల్లారి ఫ్యామిలీ. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు కిరణ్ కుమార్ రెడ్డి. ఆ సమయంలో అన్నతో విభేదించి తెలుగుదేశం పార్టీలో చేరారు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. 2014-19 ఎన్నికల్లో పోటీ చేసినా విజయం దక్కలేదు. ఇక జిల్లాలో పెద్దిరెడ్డి నల్లారి కుటుంబాల మధ్య చాలా ఏళ్లుగా వైరం ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిల మధ్య మాటల్లేవు. ఒకప్పుడు ఇద్దరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత వైరమే. ఇక వైసీపీ అధికారంలోకొచ్చాక టీడీపీ నేతగా పెద్దిరెడ్డి ఫ్యామిలీపై తీవ్రస్థాయిలో విరుచుకుపడేవారు కిషోర్ కుమార్ రెడ్డి. పెద్దిరెడ్డి పేరు పలకడం ఎందుకులే అని జిల్లా టీడీపీ నేతలు భావిస్తున్న టైంలో కిషోర్ కుమార్ రెడ్డి మాత్రమే టైం దొరికినప్పుడల్లా మాజీ మంత్రి గురించి గట్టిగా మాట్లాడేవారు. ఇక పీలేరులో 400 కోట్ల భూ స్కామ్ను పెద్దిరెడ్డి అనుచరులు చేశారంటూ అప్పట్లో ఆధారాలతో పాటు బయటపెట్టడం సంచలనమైంది. ఆ కేసులో అప్పటి జగన్ ప్రభుత్వమే విచారణ చేపట్టి అధికారుల మీద వేటు వేసిన పరిస్థితి. ఇక chandrababu తంబళ్లపల్లె పర్యటన సమయంలో జరిగిన గొడవల్లో కిషోర్ సహా 200 మంది క్యాడర్పై కేసులు పెట్టారంటే పెద్దిరెడ్డి కుటుంబం ఏ విధంగా కిషోర్ కుమార్ రెడ్డిని టార్గెట్ చేసిందో అర్థం చేసుకోవచ్చంటున్నారు పరిశీలకులు. అయితే ఇప్పుడు అదంతా గతం అన్నట్టుగా మారిపోయిందట వ్యవహారం. అధికారం లేనప్పుడు పార్టీకి బాసటగా నిలబడ్డ కిషోర్ కుమార్ రెడ్డి ఇప్పుడు మాత్రం అంటీ ముట్టనట్లు ఉంటున్నారట. ఓవైపు వైసీపీ నేతలు chandrababuను టార్గెట్ చేస్తున్నా ఆయన మాత్రం మౌనమే సమాధానం అంటున్నారు. 7 నెలలు గడుస్తున్నా పెద్దిరెడ్డి పేరు సైతం ఎత్తకుండానే మౌనంగా ఉండిపోయారు. ఇక జిల్లాలో మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ అగ్ని ప్రమాద ఘటన, లడ్డు వివాదం సహా ఇతర వ్యవహారాల్లో ఎక్కడా స్పందించడం లేదు ఎమ్మెల్యే. ఆయన మౌనం వెనుక చాలా మీనింగ్ ఉందంటున్నారు కొందరు. అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డిని గట్టిగానే ఢీకొడతామని భావించినా ఏ పదవీ రాకపోవడంతో మౌనంగా ఉండిపోయారన్న చర్చ జరుగుతోంది జిల్లా టీడీపీలో. కేసులు పెట్టించుకుని అధినేత పగను తన పగగా భావించి పార్టీ కోసం తెగించి పనిచేసినా తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని నల్లారి అనుచరులు సైతం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. జిల్లాలో పెద్దిరెడ్డి పేరెత్తడానికి కూడా సాహసించని టైంలో గట్టిగా పోరాటం చేసిన తమ నేత విషయంలో chandrababu వ్యూహం ఏంటో అర్థం కావడం లేదంటూ తలలు పట్టుకుంటున్నారట నల్లారి అనుచరులు. అయితే మౌనం కూడా రాజకీయాల్లో ఒక రకమైన వ్యూహమేనన్న చర్చ నడుస్తోంది. నల్లారి అనుచరులు మాత్రం మళ్లీ మునుపట్లా మాట్లాడండి ప్లీజ్ అంటున్నట్టు సమాచారం. కిషోర్ కుమార్ వ్యూహం ఎలా ఉందో చూడాలి మరి.